Hi friends, welcome to Guntur City Properties. మరో కొత్త ప్రాపర్టీ గుంటూరు చుట్టుగుంట విఐపి రోడ్డుకి దగ్గరలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. 120 గజాలలో నిర్మించిన ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 27 40 మంచి డైమెన్షన్స్తో నిర్మించినటువంటి హౌస్. హౌస్కి ముందు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. కార్ పార్కింగ్కి స్పేస్ ఉంటుంది. క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ లేకుండా బ్రాండెడ్ మెటీరియల్ని వాడి నిర్మించారు. మున్సిపల్ వాటర్తో ఇంటిని నిర్మించారు. అన్ని మెయిన్ డోర్స్ని టేక్ వుడ్తో నిర్మించారు. ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్స్ని వినియోగించారు. అదేవిధంగా జిప్సమ్ ఫాల్ సీలింగ్ని మంచి అందమైన డిజైన్స్తో నిర్మించడం జరిగింది. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ లైన్ ఉన్నది. అలాగే G+1 ప్లాన్కి పర్మిషన్ ఉన్నది. 120 గజాలలో నిర్మించిన ఈ హౌస్ కాస్ట్ 70 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.